శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన tirupati క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు srivari కి ఎంతో ఇష్టమైన ప్రతి శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకి సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు.
గత రెండు సంవత్సరములుగా tirupati నందు ఈ నగర సంకీర్తన చేస్తున్నారు. ఈ నగర సంకీర్తనలో మొదట పది మందితో స్టార్ట్ చేసి ఇప్పుడు కొన్ని వందల మంది భక్తులు దీంట్లో నగర సంకీర్తనలో చేస్తున్నారు. ఈ ఈ నగర సంకీర్తన వలన మనకి చాలా మనసు ఉల్లాసంగాను, ఆనందంగాను, ఆరోగ్యంగాను ఉండును. ఈ నగర సంకీర్తన వలన మనసులు చేయడం వలన మన పురాతన పురాతన కాలం నుండి ఇది ఆచారంగా వచ్చినది. ఈ నగర సంకీర్తన చేయటం వలన మనకి ఆరోగ్యం కూడా మనసు ఉల్లాసంగాను. ఓం నమో వెంకటేశ్వర.
tirupatiలో ప్రతి శనివారం ఉదయం ఐదు నుంచి నగర సంకీర్తన గత రెండు సంవత్సరాలుగా ప్రారంభించాము. tirupati పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. శనివారం ఉదయం ఐదు గంటలకి గోవిందరాజస్వామి గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి బయలుదేరి గోవిందరాజస్వామి ఆలయం వైపు వచ్చి ఆ పక్క దక్షిణ మాడా వీధిలోనే మెట్లెక్కి లక్ష్మీనారాయణ స్వామి గుడి నుంచి స్టేట్ బ్యాంకు, పూలమఠం, గాంధీ రోడ్ నుంచి డౌన్ అయ్యి కరిమారియమ్మ గుడి పక్కన భజన మందిరం చూసుకుని మళ్ళీ సేమ్ యథా స్థితికి గోవిందరాజ స్వామి సన్నిధి వీధిలో వచ్చి ముగిస్తాము. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇది పాత తరం, మేము చిన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని నేను చూశాను, దాని తర్వాత మళ్ళీ చూడలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు సంవత్సరాలుగా నగర సంకీర్తన మండలిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ భజన ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి ఈ గోవింద నామాలు స్మరిస్తే మనకు మంచి ఆరోగ్యము, మంచి అలవాట్లు, ప్రతి ఒక్కటి మంచిగా జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే ఈ నగర సంకీర్తన మండలి తరపున ప్రతి సంవత్సరము ఈ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చేసాము, మొన్న సెకండ్ ఇయర్ సోమవారం రోజు చేసాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఐదు వందల మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ఆ బోలో శంకరుని ఆశీస్సులు, అలాగే మన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ వచ్చి నగర సంకీర్తనలో శనివారం పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.